Hi hello madams, welcome to Aaliya Sarees. Aaliya Sarees వారి ఫెస్టివ్ కలెక్షన్ లో ఇది ఒక సూపర్ యూనిక్ saree అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మనకి Mysore crepe silk saree. So ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్ లో ఉంది. saree మొత్తం కూడా జరీ వీవింగ్ వచ్చేసింది. బార్డర్ లో కూడా జరీ వీవింగ్ వచ్చేసింది with different colour combinations. And saree కూడా జరీ వీవింగ్, గోల్డ్ జరీ బూటీ వచ్చేసింది. అండ్ ఇది దీని పళ్ళు. సో పళ్ళు కూడా చాలా ఎలిగెంట్ గా ఒక యూనిక్ స్టైల్ ని ఇష్టపడే వాళ్ళకి ఈ saree డెఫినెట్ గా నచ్చుతుంది. సో సూపర్ గా ఉంది ఈ saree. అండ్ దీని బ్లౌజ్ కూడా చూసేద్దాము. ఇది దీని బ్లౌజ్. బ్లౌజ్ కూడా సింపుల్ గా వచ్చేసి దానికి రన్నింగ్ కలర్ లోనే వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేసింది బ్లౌజ్ కి. సో ఇది వచ్చేసి మనకి టూ త్రిబుల్ నైన్ రూపీస్ కి లభిస్తుంది. రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇంత బ్యూటిఫుల్ క్వాలిటీ saree. అసలు saree ఆ ఫీల్ మనం టచ్ అయితేనే చెప్పగలము, అంత క్వాలిటీ saree ఉంది ఇది. ఈ saree మనకి ఆలియా sarees లో లభిస్తుంది. దీంట్లో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది, అది చూసేద్దాం. సో చూస్తున్నారు కదా, ఒక యూనిక్ కలర్ కాంబినేషన్ కానీ ఒక యూనిక్ ప్యాటర్న్ ఇష్టపడే వాళ్ళకి ఈ డిజైన్ ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ లో వచ్చేసింది. ఒకటి బేబీ పింక్ లో ఉంది, ఒకటి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఉంది ఈ saree. సో చూస్తున్నారు కదా, మొత్తం బార్డర్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ లో వచ్చింది. టూ త్రిబుల్ నైన్ రూపీస్ కి ఇంత బ్యూటిఫుల్ sarees కలెక్షన్ కేవలం ఆలియా sarees లో మాత్రమే లభిస్తుంది. ఫెస్టివ్ ని ఆలియా sarees తో మరింత గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి అయితే ఇమీడియట్ గా కాల్ చేయండి. స్టైల్ కి సింబల్ ఆలియా saree.